ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ 8 డిసెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు ఎంతవరకు జీవించి ఉంటారో అంతవరకు తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి ద్వారానే మీ ఆయువు పెరుగుతుంది. చదువు సారమే స్మృతి. ప్రశ్న: పిల్లలైన మీ అతీంద్రియ సుఖం మహిమ చేయబడింది ఎందుకు? జవాబు: ఎందుకంటే మీరు సదా తండ్రి స్మృతిలో వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీకు సదా క్రిస్మస్ పండుగే. మిమ్మల్ని భగవంతుడే చదివిస్తున్నాడు. ఇంతకంటే గొప్ప సంతోషం ఇంకేముంటుంది? ఈ ఖుషి మీకు ప్రతిరోజు ఉంటుంది. అందుకే మీ అతీంద్రియ సుఖమే మహిమ చేయబడింది. పాట: కనుల లేని వారికి దారి చూపండి ప్రభు. ఓం శాంతి. జ్ఞాన మూడవ నేత్రం నిచ్చే ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. జ్ఞాన మూడవ నేత్రాన్ని తండ్రి తప్ప ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. కనుక ఇప్పుడు పిల్లలకు జ్ఞాననేత్రం లభించింది. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. భక్తి మార్గం అంధకార మార్గం. రాత్రిలో వెలుతురు లేనందున మనుషులు ఎదురుదెబ్బలు తింటూ ఉంటారు. బ్రహ్మరాత్రి, బ్రహ్మ పగలు అని గాయనం కూడా ఉంది. సత్యుగంలో మాకు మార్గం చూపండి అని అనరు. ఎందుకంటే మీకిప్పుడు మార్గం లభిస్తూ ఉంది. తండ్రి వచ్చి ముక్తిధామము, జీవన్ముక్తిధామానికి మార్గం చూపిస్తున్నారు. ఇప్పుడు మీరు పురుషార్థం చేస్తున్నారు. ఇక కొంత సమయం మాత్రమే మిగిలి ఉందని, ఈ ప్రపంచం పరివర్తన చెందుతుందని మీకు తెలుసు. ప్రపంచం మారనున్నది అనే పాట కూడా ఉంది. కానీ పాపం మనుషులకు ప్రపంచం ఎప్పుడు మారుతుందో, ఎలా మారుతుందో, ఎవరు మారుస్తారో తెలియదు. ఎందుకంటే జ్ఞాన మూడవ నేత్రం లేదు. ఇప్పుడు పిల్లలైన మీకు మూడవ నేత్రం లభించింది. దీనివల్ల మీరు సృష్టి ఆది మధ్య అంతములను తెలుసుకున్నారు. ఇదే మీ బుద్ధిలో ఉన్న జ్ఞాన సాక్రిన్. సాక్రిన్ కొద్దిగా అయినా చాలా తీయగా ఎలా ఉంటుందో అలా ఈ జ్ఞానంలోని రెండు పదాలు మన్మనాభవ, ఇవే అన్నిటికంటే మధురమైనవి. తండ్రిని స్మృతి చేస్తే చాలు, తండ్రి వచ్చి దారిని చూపిస్తారు. దారి ఎక్కడకు చూపిస్తారు? శాంతిధామానికి, సుఖధామానికి వెళ్ళే మార్గాన్ని చూపిస్తారు. కనుక పిల్లలకు సంతోషం కలుగుతుంది. సంతోషంగా వేడుకలు ఎప్పుడు జరుపుకుంటారో ప్రపంచానికి తెలియదు.
అసలైన వేడుకలు నూతన ప్రపంచంలో జరుపుకుంటారు కదా. ఇది చాలా సాధారణ విషయము. పాత ప్రపంచంలో ఖుషి ఎక్కడి నుండి వస్తుంది? తమో ప్రధానంగా ఉన్నందున పాత ప్రపంచంలో మనుషులు త్రాహి త్రాహి అంటూ విలపిస్తూ ఉంటారు. తమో ప్రధాన ప్రపంచంలో ఖుషి ఎక్కడి నుండి వస్తుంది? సత్యుగ జ్ఞానమైతే ఎవరిలోనూ లేదు. అందుకే పాపం వారు ఇక్కడే వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. క్రిస్మస్ వేడుకలు కూడా ఎంతగా జరుపుకుంటూ ఉంటారో చూడండి. ఖుషి గురించి అడగాలి అంటే గోప గోపికలను అనగా నా పిల్లలను అడగండి. ఎందుకంటే తండ్రి చాలా సహజ మార్గాన్ని చూపిస్తున్నారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ మీ వృత్తి వ్యవహారాలు చేసుకుంటూ కమల్ పుష్ప సమానంగా ఉండండి. నన్ను స్మృతి చేయండి. ఉదాహరణకి ప్రేయసీ ప్రియులు కూడా వారి వారి పనులు చేసుకుంటూ పరస్పరం స్మృతి చేసుకుంటూ ఉంటారు. వారికి సాక్షాత్కారాలు కూడా జరుగుతాయి. లైలా మజ్ను, హీరా రమాస్ మొదలైన వారి వల్ల వారి వికారాల కొరకు పరస్పరం ప్రేమించుకోరు. వారి ప్రేమకు గాయనముంది. అందులో ఒకరినొకరు ప్రేమించుకుంటారు. కానీ ఇక్కడ అలాంటి విషయం కాదు. ఇక్కడ జన్మ జన్మాంతరాలు ఆ ప్రియునికి ప్రేయస్సులుగానే ఉన్నారు. ఆ ప్రియుడు మీకు ప్రేయసి కాదు. ఇక్కడకు రమ్మని మీరు వారిని, ఓ భగవంతుడా, మీరు వచ్చి కనులు లేని వారికి దారి చూపండి అని పిలుస్తారు. మీరు అర్ధకల్పం పిలిచారు. ఎక్కువైనప్పుడు ఎక్కువగా పిలుస్తారు. ఎక్కువ దుఃఖంలో ఎక్కువగా స్మృతి చేయవారు కూడా ఉంటారు. ఇప్పుడు స్మృతి చేయవారు ఎంత లెక్కలేనంతమంది ఉన్నారో చూడండి. దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు అని మహిమ చేయబడింది కదా. ఎంత ఆలస్యం అవుతుందో అంత ఎక్కువగా తమోప్రధానమవుతూ ఉంటారు. అందువలన మీరు పైకి ఎక్కుతూ ఉన్నారు, వారు ఇంకా క్రిందకు దిగుతూ ఉన్నారు. ఎందుకంటే వినాశనమైనంత వరకు తమోప్రధానత ఎక్కువ అవుతూ ఉంటుంది. రోజురోజుకు మాయ కూడా తమోప్రధానమవుతూ వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇప్పుడు తండ్రి కూడా సర్వశక్తివంతులుగా ఉన్నారు. మాయ కూడా ఇప్పుడు సర్వశక్తివంతంగా ఉంది. అది కూడా శక్తిశాలిగా ఉంది. పిల్లలైన మీరు ఈ సమయంలో బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణ కులభూషణులు. మీది సర్వోత్తమ కులము. దీనిని అత్యంత ఉన్నతమైన కులము అని అంటారు.
ఈ సమయంలోని మీ జీవితం చాలా అమూల్యమైనది. అందువలన మీ జీవితాన్ని సంభాలన కూడా చేయాలి. ఎందుకంటే పంచవికారాల కారణంగా శరీరం ఆయువు కూడా తగ్గిపోతూ ఉంటుంది కదా. అందువలన బాబా అంటున్నారు, ఇప్పుడు పంచవికారాలను వదిలి యోగం చేస్తూ ఉంటే ఆయువు పెరుగుతూ ఉంటుంది. ఆయువు పెరుగుతూ పెరుగుతూ భవిష్యత్తులో మీ ఆయువు 150 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పుడు అలా లేదు. అందువలన ఈ శరీరాన్ని కూడా చాలా జాగ్రత్తగా సంభాళించుకోవాలి. లేకుంటే ఈ శరీరం పనికిరాదని చెప్తున్నారు. మట్టి బొమ్మ అని అంటారు. ఇప్పుడు జీవించినంత వరకు బాబాను స్మృతి చేయాలని మీకు తెలిసిందే. ఆత్మ బాబాను స్మృతి చేస్తుంది. ఎందుకు? వారసత్వం కొరకు. తండ్రి అంటున్నారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. మరియు దైవీ గుణాలను ధారణ చేస్తే మళ్ళీ ఇలా లక్ష్మీనారాయణులుగా తయారవుతారు. అందువలన పిల్లలు బాగా చదువుకోవాలి. చదువులో సోమరితనం మొదలైనవి ఉండరాదు. లేకుంటే పాస్ అవ్వలేరు. చాలా చిన్న పదవి లభిస్తుంది. చదువులో కూడా ముఖ్యమైనది అనగా సారమేమంటే తండ్రిని స్మృతి చేయండి. ప్రదర్శనలో గాని సెంటర్కు గాని ఎవరైనా వస్తే వారికి మొట్టమొదట బాబాను స్మృతి చేయండి అని చెప్పండి. ఎందుకంటే వారు అత్యంత ఉన్నతులు అని తెలపండి. అత్యంత ఉన్నతులు అనే స్మృతి చేయాలి. అంతకంటే తక్కువ వారిని స్మృతి చేయరాదు. ఉన్నతుల్లో ఉన్నతుడు భగవంతుడని అంటారు. భగవంతుడే నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. తండ్రి కూడా నేను నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తాను అని అంటున్నారు. అందువలన నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు నశిస్తాయి అని తండ్రి అంటున్నారు. ఇది పక్కాగా స్మృతి చేయండి. ఎందుకంటే తండ్రి పతిత పావనులు కదా. నన్ను మీరు పతిత పావనుడు అని అంటున్నారు కదా. అనగా మీరు తమో ప్రధానంగా చాలా పతితులుగా ఉన్నారు. ఇప్పుడు మీరు పావనంగా అవ్వండి అని తండ్రి అంటున్నారు. తండ్రి వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీకు సుఖం నిచ్చు రోజులు రానున్నవి. దుఃఖం కలిగించు రోజులు సమాప్తమైపోయాయి. నన్ను మీరు ఓ దుఃఖహర్త, సుఖకర్త అని కూడా పిలుస్తారు. సత్యుగంలో అందరికీ సుఖమే సుఖముంటుందని తెలుసు కదా. కనుక తండ్రి పిల్లలకు చెప్తున్నారు, అందరూ శాంతిధామాన్ని సుఖధామాన్ని స్మృతి చేస్తూ ఉండండి. ఇది సంగమయుగం. నావికుడు మిమ్మల్ని తీరానికి తీసుకెళ్తారు. ఇందులో నావికుడు గాని నావ విషయం గాని లేదు. నావను తీరానికి చేర్చమని వారిని మహిమ చేస్తారు.
ఒకరి నావ మాత్రమే తీరానికి చేర్చరు కదా. ప్రపంచ నావనంతటినీ తీరానికి చేర్చాలి. ఈ మొత్తం ప్రపంచమంతా ఒక పెద్ద నావ వంటిది. దీనిని వారు తీరానికి చేరుస్తారు. కనుక పిల్లలైన మీరు చాలా వేడుకలు జరుపుకోవాలి. ఎందుకంటే మీకు సదా సంతోషమే, సదా క్రిస్మస్ పండగే. పిల్లలైన మీకు తండ్రి లభించినప్పటి నుండి మీకు సదా క్రిస్మస్ పండుగే. అందువలన అతీంద్రియ సుఖం గాయనం చేయబడింది. చూడండి, ఇతడు సదా సంతోషంగా ఉంటాడు. ఎందుకు? అరే, అనంతమైన తండ్రి లభించారు కదా, వారు మనల్ని చదివిస్తున్నారు. కావున ప్రతిరోజు సంతోషంగా ఉండాలి కదా. అనంతమైన తండ్రి చదివిస్తున్నారు. వాహ్, ఇది ఎవరైనా ఎప్పుడైనా విన్నారా? గీతలో కూడా భగవాను వాచ, నేను మీకు రాజయోగం నేర్పిస్తాను. ఎలాగైతే వారు బ్యారిస్టర్ యోగం, సర్జన్ యోగం మొదలైన వాటిని నేర్పిస్తారో అలా నేను ఆత్మిక పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. మీరిక్కడికి రాజయోగాన్ని నేర్చుకునేందుకు వస్తారు కదా, తికమక పడే అవసరం లేదు. కావున రాజయోగం నేర్చుకుని పూర్తి చేయాలి కదా, పారిపోరాదు. చదువుకుని ధారణ కూడా బాగా చేయాలి. ధారణ చేసేందుకే టీచర్ చదివిస్తారు. ప్రతి ఒక్కరికి తమ తమ బుద్ధి ఉంటుంది. కొంతమంది బుద్ధి ఉత్తమము, కొంతమందిది మధ్యమము, కొంతమందిది కనిష్టము. కావున స్వయాన్ని నేను ఉత్తమ, మధ్యమమా లేక కనిష్టమా అని ప్రశ్నించుకోవాలి. మిమ్మల్ని మీరే నేను అత్యంత ఉన్నత పరీక్షను పాసై ఉన్నత పదవి పొందేందుకు అర్హుణ్ణా, నేను సేవ చేస్తున్నానా అని పరిశీలించుకోవాలి. తండ్రి అంటున్నారు, పిల్లలు సేవాదారులుగా అవ్వండి, బాబాను అనుసరించండి. ఎందుకంటే నేను కూడా సర్వీస్ చేస్తున్నాను కదా, నేను సేవ చేసేందుకే వచ్చాను. రథం కూడా తీసుకున్నాను కనుక ప్రతిరోజు సేవ చేస్తాను. రథం కూడా చాలా గట్టిది, మంచిది. ఇతడు సదా సేవ చేస్తారు. బాప్దాదా అయితే సదా వీరి రథంలోనే ఉంటారు. ఇతని శరీరానికి జబ్బు చేసినా నేను కూర్చునే ఉంటాను కదా, కనుక నేను ఇతనిలో కూర్చుని రాస్తాను కూడా. ఇతడు నోటితో చెప్పలేకపోయినా నేను రాయగలను. మురళి మిస్ అవ్వదు. ఎంతవరకు కూర్చోగలనో రాయగలనో అంతవరకు నేను మురళి కూడా మ్రోగిస్తాను, రాసి పిల్లలకు పంపిస్తాను. ఎందుకంటే నేను సేవాదారిని కదా. కావున తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు.
మీరు స్వయాన్ని ఆత్మగా భావించి నిశ్చయబుద్ధి కలిగి సేవలో లగ్నమవ్వండి. తండ్రి సేవ ఈశ్వర్య సేవ. ఎలాగైతే వారు ఆన్ his majesty service అని రాస్తారో, మీరు ఈశ్వర్య సేవలో అని రాస్తారు. మీరేమంటారు? ఇది మెజెస్టీ సేవ కంటే ఉన్నతమైన సేవ. ఎందుకంటే వారు మెజెస్టీగా చేస్తారు, అంటే మహారాజులుగా చేస్తారు. మనము ప్రపంచానికి యజమానులుగా తప్పకుండా అవుతామని కూడా మీరు అర్థం చేసుకోగలరు. పిల్లలైన మీలో మంచి పురుషార్థం చేసేవారిని మహావీరులు అని అంటారు. బాబా ఆదేశానుసారం నడుచుకునే మహావీరులెవరో చెక్ చేయాల్సి వస్తుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి. సోదర ఆత్మను చూడండి. తండ్రి స్వయాన్ని సోదరుల తండ్రిని అని తెలుసుకుని సోదరులనే అంటే ఆత్మల్నే చూస్తారు. వారు అందరినీ చూడరు. ఇది జ్ఞానము. శరీరం లేకుండా ఎవరూ వినలేరు, మాట్లాడలేరు. నేను కూడా ఇక్కడ శరీరంలోనే వచ్చానని మీకు తెలుసు కదా. నేను ఈ శరీరాన్ని అప్పుగా తీసుకున్నాను. శరీరమైతే అందరికీ ఉంది. శరీరంతో పాటు ఆత్మ ఇక్కడ చదువుతూ ఉంది. కనుక బాబా స్వయంగా మనల్ని చదివిస్తూ ఉన్నారని ఆత్మలు అర్థం చేసుకోవాలి. బాబా ఎక్కడ కూర్చుంటారు? అకాల్ సింహాసనంపై ప్రతి ఆత్మ అకాలమూర్తి అని తండ్రి అర్థం చేయించారు. అది ఎప్పుడూ వినాశనం అవ్వదు, ఎప్పుడూ కాలదు, తడవదు, కొయ్యబడదు, మునగదు. చిన్నది పెద్దదిగా అవ్వదు. శరీరం చిన్నదిగా పెద్దదిగా అవుతుంది. కనుక ప్రపంచంలో ఉన్న మనుష్య ఆత్మల సింహాసనం ఈ భృకుటి. శరీరాలు వేర్వేరుగా ఉన్నాయి. కొంతమంది సింహాసనం పురుషుల భృకుటి, కొంతమంది సింహాసనం స్త్రీల భృకుటి, కొన్ని ఆత్మల సింహాసనం చిన్నపిల్లల భృకుటి. కావున ఎవరితో మాట్లాడుతున్నా నేను ఆత్మను, నా సోదరునితో మాట్లాడుతున్నాను అని భావించండి. శివబాబాను స్మృతి చేస్తే పట్టిన మలినం తొలగిపోతుందని శివబాబా సందేశాన్ని ఇవ్వండి. బంగారంకు ఇతర లోహం కలిపితే విలువ తగ్గిపోయినట్లు ఇప్పుడు మీ విలువ కూడా తగ్గిపోయింది. ఇప్పుడైతే పూర్తిగా విలువలేని వారిగా అయిపోయారు. దీనినే దివాలా తీయటము అని కూడా అంటారు. భారతదేశం ఎంతో ధనవంతంగా ఉండేది. ఇప్పుడు అప్పులు తీసుకుంటూ ఉంది. వినాశనంలో అందరి ధనం సమాప్తమైపోతుంది. ఇచ్చేవారు, తీసుకునేవారు అందరూ సమాప్తమైపోతారు. అవినాశి జ్ఞానరత్నాలు తీసుకునేవారు మాత్రం మళ్ళీ వచ్చి వారి భాగ్యాన్ని తీసుకుంటారు.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తండ్రిని అనుసరించి తండ్రి సమానము సేవాదారులు కావాలి. అత్యంత ఉన్నతమైన పరీక్షలో పాసై ఉన్నత పదవి పొందుకునేందుకు అర్హత నాకు ఉందా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. సెకండ్ పాయింట్, బాబా ఆదేశానుసారం నడుచుకుని మహావీరులుగా అవ్వాలి. బాబా ఎలాగైతే ఆత్మను చూస్తున్నారో, ఆత్మలను చదివిస్తున్నారో అలా ఆత్మరూపీ సోదరులను చూస్తూ మాట్లాడాలి. ఈరోజు వరదానము, శ్రేష్టత యొక్క ఆధారంపై సమీపత ద్వారా కల్పం యొక్క శ్రేష్ఠ ప్రాలబ్ధాన్ని తయారు చేసుకునే విశేష పాత్రధారీ భవ. ఈ మరజీవా జీవితంలో శ్రేష్టతకు ఆధారము రెండు విషయాలు. ఒకటి, సదా పరోపకారులుగా ఉండటం. రెండు, బాలబ్రహ్మచారిగా ఉండటం. ఏ పిల్లలైతే ఈ రెండు విషయాలలో ఆది నుండి అంతిమం వరకు అఖండంగా ఉన్నారో, ఏ విధమైన పవిత్రత అనగా స్వచ్ఛత పదే పదే ఖండితమవ్వలేదో మరియు విశ్వం పట్ల, బ్రాహ్మణ పరివారం పట్ల ఎవరైతే సదా ఉపకారులుగా ఉన్నారో అటువంటి విశేష పాత్రధారులు బాప్దాదాకు సమీపంగా ఉంటారు. అంతేకాక వారి ప్రాలబ్ధం మొత్తం కల్పమంతటికి శ్రేష్టంగా అయిపోతుంది. స్లోగన్, సంకల్పాలు వ్యర్థంగా ఉంటే ఇతర ఖజానాలన్నీ వ్యర్థమైపోతాయి. అవ్యక్త సూచన, ఇప్పుడు సంపన్నము లేక కర్మాతీతంగా అవ్వాలని తపనలో ఉండండి. కర్మాతీత స్థితిని అనుభవం చేసేందుకు జ్ఞానం వినటం, వినిపించటంతో పాటు ఇప్పుడు బ్రహ్మబాబా సమానం న్యారేగా అశరీరిగా అయ్యే అభ్యాసంపై విశేషంగా అటెన్షన్ ఇవ్వండి. న్యారే అంటే అర్థం అతీతంగా అవ్వటం. ఎలాగైతే బ్రహ్మబాబా సాకార జీవితంలో కర్మాతీతంగా అయ్యేందుకు ముందు న్యారా మరియు ప్యారాగా ఉండే అభ్యాసాన్ని ప్రత్యక్షంగా అనుభవం చేయించారో, సేవను గాని లేక కర్మను గాని వదిలిపెట్టలేదు. కానీ న్యారాగా అంటే అతీతంగా అయ్యి చివరి రోజు కూడా పిల్లల సేవను సమాప్తం చేశారో అలా ఫాలో ఫాదర్ చేయండి. అచ్చా, ఓం శాంతి.